గూడూరు తూర్పు వీధిలో గుర్తు తెలియని వ్యక్తులు మాస్కులు ధరించి ఆయుధాలతో తిరగటం ప్రజల్లో భయాందోళన కలిగిస్తోంది. శనివారం రాత్రి 2 గంటల సమయంలో సీసీ కెమెరాలు కనబడ్డారు. ఆయుధాలు పట్టుకుని వీధిలో తిరగటంతో ప్రజలు భయాందోళన కలిగి ఉన్నారు. ఇప్పటికైనా పోలీస్ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని తూర్పు వీధి ప్రజలు కోరుకుంటున్నారు. గూడూరు తూర్పు వీధిలో గుర్తు తెలియని వ్యక్తులు మాస్కులు ధరించి ఆయుధాలతో తిరగటం ప్రజల్లో భయాందోళన కలిగిస్తోంది. శనివారం రాత్రి 2 గంటల సమయంలో సీసీ కెమెరాలు కనబడ్డారు. ఆయుధాలు పట్టుకుని వీధిలో తిరగటంతో ప్రజలు భయాందోళన కలిగి ఉన్నారు. ఇప్పటికైనా పోలీస్ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని తూర్పు వీధి ప్రజలు కోరుకుంటున్నారు. గూడూరు తూర్పు వీధిలో గుర్తు తెలియని వ్యక్తులు మాస్కులు ధరించి ఆయుధాలతో తిరగటం ప్రజల్లో భయాందోళన కలిగిస్తోంది. శనివారం రాత్రి 2 గంటల సమయంలో సీసీ కెమెరాలు కనబడ్డారు. ఆయుధాలు పట్టుకుని వీధిలో తిరగటంతో ప్రజలు భయాందోళన కలిగి ఉన్నారు. ఇప్పటికైనా పోలీస్ శాఖ అధికారులు వెంటనే చర్యలు తీసుకోవాలని తూర్పు వీధి ప్రజలు కోరుకుంటున్నారు.